Mahabubnagar జిల్లా జడ్చర్లలోని శివాజీ నగర్లో మైసమ్మ గుడిలో ఊరుతున్న నీరు 3 రోజులుగా తోడే కొద్దిగా తేట నీరు ఊరుతున్నది. ఇప్పుడు హల్చల్ చేస్తుంది ఈ వార్త. అక్కడ మైసమ్మ గుడి దగ్గర 30 సంవత్సరాల నుంచి అమ్మవారికి సేవ చేస్తున్న ఏ రోజు ఇలాంటి వింత చూడలేదని ఆలయాన్ని నమ్ముకున్న అమ్మ అంటున్నారు. అక్కడకు ఉన్న గంట సేపట్లో 3-4 బకెట్ల నీరు తోడేసినా కానీ మళ్ళీ నీరు ఊరుతున్న వైనం. నీరు స్వచ్ఛమైన నీరు ఉండడం విశేషం. నీరులో ఎలాంటి వాసన కానీ మురుగు కానీ లేకపోవడం విశేషం. ఆ గుడి ప్రాంగణం అంతా నీట్గా సిమెంట్ చేసి ఉంది. సిమెంట్ చేసిన ఉన్న దాంట్లోకి వెళ్ళి నీళ్లు ఊరుతూ ఉన్నాయి.
తల్లి నీ కాలు మొక్కుతామ్మా.
శాంతించు.
శాంతి తల్లి, మాకు శాంతి తల్లి, ఏం లేదు కానీ మమ్మల్ని కాపాడు, మమ్మల్ని గేదెలను మంచిగా చేయి, మమ్మల్ని మంచిగా చేయి.
కాపాడుతుంది.
అంతా ప్రవీణ్దే ఉంది.
ఆ?
ప్రవీణే చూసుకోవాలి ఇక మొత్తం.
ఆ.
ఇప్పటికి 40-50 బకెట్లు అయినట్టు తీయబట్టి.
అమ్మా.
చంద్రమ్మ
ఎన్నేళ్ళకి వెళ్ళి చేస్తున్నావమ్మ గుడి దగ్గర?
ఓ పూజ చేయబట్టి ఓ మేము 30 ఏళ్ళకి వెళ్ళి మేమే చేసుకుంటున్నాం నాయనంగా.
పూజ
ఇంకా నీడు సంది బోనాలు చేయాలా తల్లి అని నా తల్లికి కలుపు వచ్చి చెప్పింది. చెప్తే ఇంక అప్పటి సంది నాయన మీరు ఏమైనా చేసుకోరు కానీ మా తల్లికి అంటే బోనాలు అంటే చేయాలి, మంచిగా చేయాలి అని అంటే ఇంకా నీడు సంది బోనాలు చేపించిన, చేపించి మంచిగా చేపించినాం.
ఇది
ఇంకా ఇదంతా రేకులు వేపిస్తాము ఈసారి ఇంకా మంచిగా చేద్దామని అనుకుంటుంది. ఇంకా టైం కుదిరేటట్లేదు, దగ్గరకు వచ్చింది. ఏదో గింత వేసి పందిరి వేసి చేతాం దేవుడా, ఇప్పుడు వచ్చి శుక్రవారం వేస్తాం అమ్మ అని చెప్పిన. నిన్న శుక్రవారం నాడు కాయశేఖర్ ఇచ్చిపోదాం అని పొద్దుగాల వస్తే నిన్న నీళ్ళు ఉన్నాయి. ఇంకా మొక్కి ఇంకా వెళ్ళొచ్చారు పిల్లలు. వెళ్ళొచ్చినాక మధ్యాహ్నం మా పిల్ల గిడ ఉన్న పిల్ల ఉంటుంది, ఊకే చల్లుతుంది. ఇంకా నీళ్ళు తీసి ఇంకా అన్నీ తీసినా కొద్దిగా అక్కడ నా నుంచి అయితే లేదాక ఫోన్ గంట సేపు చల్లించు నాయన, ఫోన్ గంట సేపు డ్రమ్ములు డ్రమ్ములు చల్లినా కొద్దీ వస్తున్నాయి.
రమ్ములు రమ్ములు చల్లేరు.
కానీ ఇంకా నేను దేవుని దీపం కూడా ముట్టి ఎక్కుంటే వెళ్ళి వచ్చినా అని చెప్పింది. ఇంకా అన్నాక ఇంకా పొద్దుమికల చూద్దాం పట్టి అని నేను అనుకున్నా. పొద్దుమికల చూస్తే కూడా అట్లే ఉన్నాయి నీళ్ళు. ఇంకా ఏం చేయాలి దేవుడా, రేపు శనివారం అన్న చూద్దామని ఇంకా పొద్దుగాల వచ్చి మళ్ళీ గాశేఖరించి కొట్టి అది ముట్టిద్దాం, ఎట్లా కాక తల్లి మహిమ ఉంటేనే ఉంటాయి, పోతే పోతాయి అని ఇంకా కాయశేఖరించి ఇంకా నీళ్ళు ముంచి మళ్ళీ అందరు ఇళ్ళలో కొంచెం పోయినాం. నీళ్ళు కూడా పట్టుకొని చల్లుకోవాలి ఆ తల్లి నీళ్ళు అని. ఎన్ని తీసినా ఇస్తూనే ఉన్నాయి బిడ్డ,
ఊరుతూనే ఉన్నాయి.
ఓకే.
ఈ మైసమ్మ తల్లిని ఈసారి బోనాలకు దగ్గర వచ్చింది కదా, యాజేనికి చెప్తా లేకపోతే అర్థమయ్యే కానీ ఆ మహిమ వలన మొత్తం నీళ్ళు అయితే ఎన్ని తీసినా కానీ నీళ్ళు ఆగట్లేదు, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
బుగ్గలేక ఉడుతున్నది నాయన. అంగో
అయితే గత 20-30 రోజులు కూడా వానలు పడుతున్నాయి కదా, అప్పుడు ఎప్పుడు లేవు కానీ ఇప్పుడే వచ్చినాయి నీళ్ళు.
ఎప్పుడు లేవు.
ఎప్పుడు రాలేదు, ఓ మస్తు వానలు వచ్చినాయి, ఎట్లన్నా ఇంకిపోతుంది.
ఇప్పుడు వచ్చినా కానీ వెళ్ళిపోతున్న వాటర్ ఎప్పుడు ఆగలేదు. ఈసారి అసలు ఎన్ని తీసినా కానీ వాటర్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
వచ్చేటట్టు కూడా లేవు నాయన. అక్కడ నీళ్ళు అక్కడనే పోతాయి, ఇక్కడ నీళ్ళు ఇక్కడనే పోతాయి.
ఇక్కడ వాటర్ రాకుండా కూడా కట్టేసినాము, అయినా కానీ వాటర్ ఊరుతూనే ఉంది.
వాన నీళ్ళు కాదు, అమ్మవారి మహిమనే అంటారు.
ఆ అమ్మవారిదే నాయన. ఈసారి శుక్రవారం చేస్తాం అమ్మ అంటే ఉన్నాం.
నీళ్ళు కూడా వస్తుంది, నీళ్ళు కూడా మురికి మురికి
ఆ వాసన లేవు. అవును, మురికి లేవు.
మనం ఎప్పుడు అలుకు వేస్తూనే ఉంటాం, గ్లాస్ పెట్టి అలికి వేస్తాం. అమ్మవారికి అయింది కదా లక్కజల్లెళ్ళు పండుగ శుక్రవారం నా తల్లికి మనకు అది కావాలని ఇట్లా మహిమతో చేస్తున్నట్టుంది. ఇప్పుడు వచ్చే శుక్రవారమే నాయన. శుక్రవారం.